హాయ్ అండి, నేను మీ Devi. Welcome to nadecreations. ఈరోజు వీడియోలో గోధుమ పిండితో మన ఇంటికి వచ్చే చిన్నారి గెస్టుల కోసం ఒక టేస్టీ స్వీట్ రెసిపీని అయితే చూద్దామండి. మన ఇంటికి గెస్టులు వచ్చినప్పుడు ఏవేవో స్వీట్స్ ఈ స్నాక్స్ పెడుతుంటాం కదా, మరి మన ఇంటికి వచ్చే చిన్నారులకైతే బిస్కెట్స్ చాక్లెట్స్తో సరిపెట్టకుండా ఈసారి టేస్టీగా వాళ్ళందరికీ నచ్చేలాగా ఇలా బుల్లి కాజాలను అయితే ప్రిపేర్ చేద్దాం. ఇవైతే చాలా బాగుంటాయండి. చక్కగా పొర పొరలో జ్యూసీగా క్రంచీగా చాలా టేస్ట్గా ఉంటాయి. పిల్లలు అయితే చక్కగా ఎంజాయ్ చేస్తారు. చూడండి లోపల వరకు ఎంత జ్యూసీ జ్యూసీగా ఉన్నాయో చూశారు కదా. ఇవి తయారు చేసుకోవడం చాలా ఈజీ. అలాగే కాకుండా ఎన్ని తిన్నా ఇబ్బంది లేకుండా వీటిని మనం గోధుమ పిండితో ఈరోజు ప్రిపేర్ చేసుకుందాం. మరి సింపుల్ వేలో కొద్దిగా గోధుమ పిండితో చక్కగా ఎన్ని కాజాలైనా చేయొచ్చు. మరి పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు. మరి ఈ చిట్టి కాజాను చేసే ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో ఈరోజు వీడియోలో మనం చూసేద్దాం. చిట్టి కాజాల కోసం ముందుగా ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లో ఏదో ఒక కప్ మెజర్మెంట్తో అన్నీ తీసుకోండి. నేను ఇలా మెజరింగ్ కప్లో అరకప్పు వరకు గోధుమ పిండిని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఈ ప్లేస్లో మైదా పిండిని కూడా తీసుకోవచ్చు, కానీ పిల్లల కోసం కాబట్టి నేను ఇక్కడ గోధుమ పిండిని యాడ్ చేశాను. ఇప్పుడు ఈ పిండిలో టూ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. అలాగే ఒక పించ్ ఆఫ్ సాల్ట్ని వేసేసి ఈ నెయ్యి మొత్తాన్ని పిండి అంతటికి పట్టించేయాలి. ఇలా మొత్తం పట్టించేసాం కదా, మనకి ఇలాగ నొక్కితే చక్కగా ఇది ఇలాగా బైండ్ అవ్వాలి. ఇప్పుడు దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ మనం పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ పోయకండి, కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ మనం పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. చూడండి, పిండిని అయితే మనం ఇలా కలుపుకున్నాం. చూసారా, చేతికి కొద్దిగా అంటుకుంటున్నట్టుగా ఉంది కదా. ఇప్పుడు దీ ఈ పిండిలో ఒక స్పూన్ వరకు నెయ్యిని తీసుకొని ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు దీన్ని ఇలాగా ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ పాటు దీన్ని ఇలా నీట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కలిపేసుకున్నాం మనం. ఇలా సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు దీని మీద ఒక మూతను పెట్టేసి మనం పాకాన్ని అయితే ఇలా ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఇలా అడుగు మందంగా ఉండే గిన్నెని పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండిని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పంచదార, ఒక పావు కప్పు వాటర్ని వేసేసుకొని కలిపితే ఈ పంచదార మొత్తాన్ని కరిగించుకోవాలి. మనకి జస్ట్ గులాబ్ జామ్కి ఎలా అయితే పాకం వస్తుందో అలా జస్ట్ స్టిక్కీగా ఉండే పాకం వస్తే చాలండి. దీనికి వేరే పాకం అంటూ ఏమీ అవసరం లేదు. మనకి చూడండి చక్కగా కరిగిపోయి మనకి కొంచెం గమీగా మనకి పాకం అనేది వచ్చింది. అంటే జస్ట్ ఇలా ముట్టుకుంటే మనకి ఇలా జస్ట్ స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. దీనికి పాకం ఏమీ రానవసరం లేదు. ఇప్పుడు ఈ సిరప్లో ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇలాచీ పౌడర్, పిల్లలకి అట్రాక్టివ్గా కనిపించడం కోసం ఎల్లో ఫుడ్ కలర్ కొంచెం వేస్తున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమేనండి, మీకు ఇష్టం లేకపోతే దాన్ని స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు మొత్తం దీన్ని ఇలా కలిపేయండి. ఇలా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీని మీద ఒక మూతను పెట్టేసి పక్కన పెట్టేద్దాం.
ఇప్పుడు పిండిని ఒకసారి చూద్దాం. ఇది మనకి చక్కగా సెట్ అయిపోయింది. ఇప్పుడు దీని మీద కొద్దిగా ఇలాగా పొడిపిండిని చల్లేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న దీన్ని మీకు వీలైనంత పల్చగా దీన్ని స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, దీన్ని మొత్తం పల్చగా ఒత్తేసుకున్నాం. ఇలా పల్చగా రావాలి. ఇప్పుడు ఈ పూరి మీద కొద్దిగా నెయ్యిని వేసేసుకుందాం. ఇలా నెయ్యిని వేసుకుని బ్రష్తో దీన్ని మొత్తాన్ని ఇలాగా అప్లై చేసేసుకోండి. మనకు అంచులు ఏమీ కట్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా ఒక టీ జల్లెడ తీసుకొని దాంట్లో కొద్దిగా బియ్య పిండిని వేసుకోండి. బియ్య పిండిని వేసేసి ఇలా మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవడమే. మనం ఫింగర్తో వేసినా లేదంటే స్పూన్తో వేసినా ఎక్కువ పడిపోతుంది కదా, అలా కాకుండా దీన్ని ఇలాగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత జస్ట్ ఈ అంచులను తీసేసి ఇలా టైట్గా మొత్తాన్ని ఫోల్డ్ చేసుకోండి. అస్సలు లూజ్ ఇవ్వద్దండి, టైట్గా దీన్ని ఇలాగా రోల్ చేయండి. చూడండి, ఇలా రోల్ చేసేసాం కదా. ఇప్పుడు టూ త్రీ టైమ్స్ దీన్ని ఇలాగా గట్టిగా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్నాం కదా. ఇప్పుడు చివరిని కొద్దిగా ఇలాగా కట్ చేసేయండి, నైఫ్తో కానీ ఇలా పిజ్జా కట్టర్తో కానీ. అలాగే బోత్ సైడ్స్. ఇప్పుడు ఈ రెండింటిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇటువైపు నుంచి చూడండి, మనకి ఇలా ఉంది కదా పొడవుగా తాడులాగా. ఇప్పుడు దీన్ని జస్ట్ కొద్దిగా ఇలాగా ప్రెస్ చేసుకుందాం. ఇలా మొత్తం ప్రెస్ చేసుకున్న తర్వాత ఇలా కాజాలాగా కట్ చేసేసుకోవడమే. అంతే, మనకి చిట్టిగా కాజాలు రెడీ అయిపోయాయి. చూడండి, ఈ సైజులో వచ్చాయి కదా. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రై కోసం ఆయిల్ ఇలా పెట్టుకొని జస్ట్ మనం ఇలా టచ్ చేసే వేడి ఉన్నంత వరకు మాత్రమే దీన్ని వేడి చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఈ కాజాలని ఒక్కొక్కటి ఇందులో వేసేసుకుందాం. దీనికి అస్సలు ఆయిల్ అనేది ఎక్కువ హీట్ అవ్వకూడదు. అలాగే మొత్తం ఫ్రై చేయడం కూడా లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి.
ఇవి వేసిన వెంటనే కదపద్దండి, కొంచెం ఫ్రై అయితే వాటంతట అవే ఫ్లోట్ అవుతాయి. అప్పటిదాకా వీటిని ఇలా ఉంచేసుకుందాం. చూడండి, వాటంతట అవే కొద్దిగా ఇలాగా ఫ్లోట్ అవుతున్నాయి కదా. ఇప్పుడు ఇలా ఒక స్పాచులాని తీసుకొని జస్ట్ ఇలాగా మూమెంట్ ఇస్తే చాలండి. అంటే లోపల వరకు మనకి చక్కగా ఈ లేయర్స్ అనేవి విడతాయి. ఇలా మనం జస్ట్ మూమెంట్ ఇస్తే ఇలా జస్ట్ అలా ఆయిల్ని కదిలిస్తూ వీటిని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా జస్ట్ మూమెంట్ ఇస్తూ ఉంటే మనకి లోపల వైపు ఉండే లేయర్స్ అన్నీ కూడా చక్కగా విడతాయండి. చూపిస్తాను మీకు ఒకటి. చూడండి, మీకు చక్కగా కనిపిస్తున్నాయి కదా లేయర్స్ అన్నీ కూడా. అలా కాకుండా మీరు ఇలా వదిలేశారంటే ఇదైతే మనకి విచ్చుకోవు. మనకు చక్కగా విచ్చుకొని పొర పొరలోని మనకి జ్యూసీ జ్యూసీగా రావాలంటే ఇలా జస్ట్ దీన్ని ఇలాగా తోస్తూ మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి చక్కగా ఫ్రై అయిపోయింది, మంచి కలర్తో ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని ఇప్పుడు ఆయిల్లోంచి తీసేసుకుందాం. ఇలా ఆయిల్లోంచి తీసేసుకున్న ఈ కాజాలని గోరువెచ్చగా ఉండే ఈ పాకంలో వేసేసుకుందాం. వేసేసుకుని ఒక్క నిమిషం ఇలా మొత్తం కలిపేయండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ పాటు వీటిని ఇలాగ ఉంచేసుకోవాలి. అంతేనండి, ఇలా ఒక్క పది నిమిషాలు ఉంచుకుంటే మన బుల్లి గెస్ట్ల కోసం కాజాలు అయితే రెడీ అయిపోయాయి. ఇవి మీ ఇంటికి వచ్చే చిన్నారి గెస్ట్లకు పెట్టండి, చక్కగా మిమ్మల్ని మెచ్చుకుంటారు. అలాగే హ్యాపీగా వీటిని ఎంజాయ్ చేస్తారు. ఇవి తయారు చేసుకోవడం కూడా చాలా సులువు, అంతేకాకుండా హెల్దీ కూడా. చూడండి, పొర పొరల్లో చక్కగా క్రంచీగా చూసారా, లోపల పొరల్లో కూడా ఎంత జ్యూసీ జ్యూసీగా మనకు కనబడుతున్నాయో. వీళ్ళైతే చక్కగా ఎంజాయ్ చేస్తారు. మీరు తప్పకుండా ఈసారి మీ ఇంటికి వచ్చే చిన్నారి గెస్ట్ల కోసం వీటిని ప్రిపేర్ చేయండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.